content చేశారు. కానీ ఆ content వాళ్ళు చేసిన విధంగా కాకుండా నేను ఎలా ఎక్స్‌ప్లెయిన్ చేయగలను, సో ఆ వీడియోని నాకు వచ్చింది ఏదైనా, సో ఆ వీడియో బట్టి నాకు తెలిసింది ఇంకా వేరే ఏదైనా రకంగా సో నేను చెప్పాలి అనేసి. మీరు కూడా అంతే. సో content ఉడుక్కోండి. సో కంటెంట్‌ని వెతుక్కొని వాళ్ళు చేసిన కంటెంట్‌ని తీసుకోండి. కానీ మీరు కొత్తగా ఏదైనా ఎక్స్‌ప్లెయిన్ చేయాలి ఆ వీడియోని మీకు తెలిసింది. సో మీరు ఆ కంటెంట్‌లో జెన్యూన్ ఉందా? ఆ కంటెంట్‌లో జెన్యూన్‌గా వాళ్ళు చేశారా? సో మీకు జెన్యూన్‌గా అనిపించిందా అనేసి సో మీకు అర్థమైతే కనుక ఆ కంటెంట్‌ని తీసుకొని సో మీరు వాళ్ళు చెప్పిన విధంగా కాకుండా సో మీరు కొత్తగా ఏదైనా సో ఆ కంటెంట్‌లో మీరు యాడ్ చేసి మీకు వచ్చింది ఏదైనా కానీ చేయాలి. ఓకేనా? Hi guys, welcome back to my channel. ఈరోజు మనము సో content చేయడానికి సో చాలా కష్టం అయిపోయింది. అంటే content ఉడకాలన్నా, సో content ఏది daily videos చేసేటప్పుడు సో మనకి ఏ content daily ఒక్కొక్క వీడియో అప్లోడ్ చేసినప్పుడు ఏ content చేయాలి, ఏ content చేయొద్దు, సో content ఎలా ఉడకాలబ్బా అనేసి చాలా అయితే మనము ఆలోచిస్తాం కదా. సో నేను కూడా అలాగే ఆలోచిస్తాలేండి. సో అందుకనేసి నేను ఈ వీడియో అయితే నేను మీకు చేస్తున్నా. సో నేను daily ఈ వీడియో అప్లోడ్ చేస్తానంటే సో నేను ఎలా అప్లోడ్ చేస్తాను, నేను ఎలా సో వీడియోని సో daily ఒక కంటెంట్ని ఉడుక్కొని సో వీడియోని ఎలా అప్లోడ్ చేస్తా, కంటెంట్ని ఎలా ఉడుకుతాను అనేసి సో ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. ఓకేనా? సో నేను కూడా కంటెంట్ని ఇలా ఉడికి సో daily videos అనేది అప్లోడ్ చేస్తా. సో నాకు కూడా ఓన్గా ఏం రావు ఐడియాస్ అనేవి, ఎప్పుడైనా ఒక్కొక్కసారి నా ఓన్ ఐడియాతో చేస్తా. కానీ సో నేను కూడా ఇలా అప్పుడప్పుడు సో జనాలకి ఏ content నచ్చుతుంది అబ్బా అనేసి సో నేను కూడా ఇలా ఉడుక్కొని మరి నేను content అనేది సో చేస్తాను. సో అందుకే ఇప్పుడు నా ఛానల్ అనేది కొంచెం గ్రో అవుతుంది. సో ఫస్ట్లో అయితే మీకు తెలుసు కదా సో నా ఛానల్ ఎలా ఉండింది అనేసి. ఇప్పుడు చూడండి ఎంత బాగా గ్రో అవుతుంది. సో నేను ఫాలో అయ్యే టిప్స్ అనేది ఇవే. సో నా ఛానల్ ఇలా ఇంత మాత్రం గ్రో అవుతుందంటే సో నేను ఫాలో అయ్యే టిప్స్ అనేది ఇవే కాబట్టి సో నేను మీకు ఈరోజు సో ఈ వీడియోలో నేను మీకు చెప్తాను నేను ఎలా ఫాలో అవుతాను అనేసి. నేను ఎలా కంటెంట్ని ఉడుకుతాను అంటే సో మనకి కన్నడ కానీ తెలుగు కానీ సో మీరు ఏ ఛానల్స్ చూస్తే ఆ ఛానల్ అనేసి సో మీరు పెద్ద పెద్ద ఛానల్స్ అనేసి ఉంటాయి కదా, టెక్ ఛానల్స్ కానీ బ్లాగ్ ఛానల్స్ కానీ. సో ఆ ఛానల్లో నేను వెళ్ళి సో ఆ ఛానల్లో వాళ్ళు చేసే videos బట్టి మన వ్యూవర్స్ అంటే మన జనాలు అనేది ఏ వీడియోని ఎక్కువ చూస్తున్నారు, వాళ్ళ ఛానల్లో పెద్ద పెద్ద ఛానల్లో ఏ వీడియోని ఎక్కువ చూస్తున్నారు. సో ఫస్ట్ నేను ఒక 5-6 ఛానల్ అయితే ఫాలో అవుతాను. ఆ ఛానల్లోకి వెళ్ళి నేను ఫస్ట్ చెక్ చేస్తా ఏ వీడియోని ఎక్కువ జనాలు చూస్తున్నారు అనేసి. సో ఆ వీడియో బట్టి అంటే జనాలు చూసే బట్టి జనాలు ఎక్కువ ఏ వీడియోని చూస్తున్నారు వాళ్ళ ఛానల్లో అనేసి సో ఆ వీడియోని నేను తీసుకొని వాళ్ళు చేసిన విధంగా కాకుండా నాకు వచ్చింది అంటే సో వాళ్ళు content చేశారు కానీ ఆ content వాళ్ళు చేసిన విధంగా కాకుండా నేను ఎలా ఎక్స్ప్లెయిన్ చేయగలను, సో ఆ వీడియోని నాకు వచ్చింది ఏదైనా సో ఆ వీడియో బట్టి నాకు తెలిసింది ఇంకా వేరే ఏదైనా రకంగా సో నేను చెప్పాలి అనేసి సో అలా కంటెంట్ని ఉడుక్కుంటాను. సో దాన్నే నేను నాకు తెలిసిన దాన్ని బట్టి నేను చెప్తాను, వాళ్ళు చెప్పిన విధంగా కాకుండా. సో మీరు కూడా అంతే, సో content ఉడుక్కోండి, సో కంటెంట్ని వెతుక్కొని వాళ్ళు చేసిన కంటెంట్ని తీసుకోండి. కానీ మీరు కొత్తగా ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేయాలి ఆ వీడియోని మీకు తెలిసింది. సో మీరు ఆ కంటెంట్లో జెన్యూన్ ఉందా, ఆ కంటెంట్లో జెన్యూన్గా వాళ్ళు చేశారా, సో మీకు జెన్యూన్గా అనిపించిందా అనేసి సో మీకు అర్థమైతే కనుక ఆ కంటెంట్ని తీసుకొని సో మీరు వాళ్ళు చెప్పిన విధంగా కాకుండా సో మీరు కొత్తగా ఏదైనా సో ఆ కంటెంట్లో మీరు యాడ్ చేసి మీకు వచ్చింది ఏదైనా కానీ చేయాలి. ఓకేనా? సో ఇది నేను ఫాలో అయ్యే సెకండ్ టిప్ అనమాట. ఫస్ట్ పాయింట్ ఏంటి చెప్పాను కదా, సో కంటెంట్ని నేను పెద్ద పెద్ద ఛానల్స్లో వెళ్ళి ఉడుకుతాను అనేసి. సో మీరు కూడా అంతే, మీరు ఫాలో అయ్యే ఛానల్సే అంటే మీరు ఏ ఛానల్స్ని ఎక్కువ ఫాలో అవుతారో వాళ్ళు సో ఎలా చేస్తున్నారు, వాళ్ళ content ఎలా చేస్తున్నారు, వాళ్ళు చేసే కంటెంట్లో ఎక్కువ ఏ కంటెంట్ని ఎక్కువ చూస్తున్నారు అనేసి ఒక కంటెంట్ని తీసుకొని మీరు సో దాన్ని బట్టి మీకు వచ్చిన విధంగా మీరు చేయండి. ఓకేనా? కంటెంట్ని ఉడుక్కోండి, కానీ వాళ్ళు చెప్పిన విధంగా కాకుండా సో ఆ కంటెంట్లో కూడా జెన్యూన్ ఉండాలి. ఫస్ట్ వాళ్ళు చేసే కంటెంట్లో జెన్యూన్ ఉందా, సో మీరుకి జెన్యూన్గా అనిపించిందా ఆ కంటెంట్, సో ఆ కంటెంట్లో మీరు కూడా సో వాళ్ళు చెప్పిన విధంగా కాకుండా మీకు తెలిసిన విధంగా మీకు ఏదైనా సో ఆ content బట్టి సో మీకు తెలిసింది ఏదైనా చెప్పండి, అలాగే కొత్తగా ఏదైనా చెప్పండి వాళ్ళు చెప్పిన విధంగా కాకుండా. సో ఇది సెకండ్ పాయింట్. మీరు content ఉడుక్కున్న వాళ్ళ ఛానల్లో చేసే content మీరు తీసుకున్నా కానీ మీరు చెప్పే విధానం అనేది కొత్తగా అనిపించాలి వ్యూవర్స్కి. సో అప్పుడే మీరు ఆ content తీసుకున్న ఆ కంటెంట్ని మీరు చేసినా సో మీరు ఏదైనా దాంట్లో కొత్తగా చేశారంటేనే సో జనాలు కూడా ఎక్కువ చూస్తారు. ఇలా చేస్తేనే పీపుల్స్ కూడా సో ఎక్కువ చూస్తారు. అంటే సో మనము టాపిక్ని పెద్ద పెద్ద ఛానల్స్ తీసుకుంటాం కదా, దాన్ని మనం కొత్తగా చూపిస్తేనే సో మన ఛానల్ కూడా గ్రో అవుతుంది, అలాగే మన ఛానల్ కూడా ఫాస్ట్గా సో వ్యూవర్స్లోకి వెళ్తుంది. అందుకే సో నేను ఇలా చెప్తున్నా. సో మీరు content తీసుకున్నా ఉడుక్కున్నా సో మీరు కూడా కొత్తగా చేయాలి ఆ టాపిక్ని, అప్పుడే మన ఛానల్ కూడా గ్రో అవుతుంది. సో జనాలు కూడా మన వీడియోస్ని ఎక్కువ చూస్తారు. ఇంకా ఇది గైస్ ఈరోజు వీడియో అయితే చూసారు కదా. సో ఇలా అయితే మీరు కంటెంట్ని ఉడుక్కొని ఇలా చేయండి, అప్పుడే మన ఛానల్ అనేది గ్రో అవుతుంది. ఇంకా మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా bye bye guys, so next వీడియోలో కలుద్దాం.